నంద్యాల పట్టణం ఎస్బీఐ కాలనీలోని చామకాల్వపై వంతెన శిథిలావస్థకు చేరుకుంది. రక్షణ దిమ్మలు విరిగిపోయాయి. ఈ మార్గం నిత్యం రద్దీగా ఉంటుంది. పెద్ద సంఖ్యలో విద్యార్థులు పాఠశాలలు, కళాశాలలకు ఈ వంతెన మీదుగానే రాకపోకలు సాగిస్తుంటారు. వాహనదారులు, ప్రజలు, విద్యార్థులు బ్రిడ్జి దాటి వెళ్లాలంటే భయపడిపోతున్నారు. బ్రిడ్జి మీద ఎదురుగా పెద్ద వాహనం వచ్చిందంటే కాలువలో పడిపోవలసిన పరిస్థితి నెలకొందని, కనీసం రక్షణ సపోర్టు వాళ్ళు కూడా బ్రిడ్జికి లేకపోవడంతో కాలేజీ విద్యార్థులు, ప్రజలు ఎప్పుడూ ప్రమాదం జరుగుతుందంటూ భయంకు గురవుతున్నారు. ఇప్పుడైనా అధికారులు స్పందించి బ్రిడ్జికి మరమ్మతులు చేయాలని పలువురు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
నువ్వే చూడరా బే, ఎట్లా వస్తా? దీని నుంచి వెళ్తుండ్రాలి. నేను కింద పడితే అంతే డాడీ. ఈ అబ్బా, ఈ అబ్బా, మనుషులా పశులా? గాలి వరకు వస్తున్నా డాడీ. డాడీ, అవి చేపలు చనిపోతుంటాయి కదా డాడీ? రే, చేపలు చనిపోతుంటాయి డాడీ. చేపలు ఇక్కడ ఉంటే చనిపోతుంటాయి కదా, ఇవి తిని. ఆ? డాడీ, ఇక్కడ మేలు డాడీ, డాడీ ఇక్కడ మేలు డాడీ. చేపల్ని చేపలు బాగా హెల్దీ చేస్తుంటాయి కింద నుంచి.
ఇక్కడ కుందు నది బ్రిడ్జి రామకృష్ణ పీజీ కాలేజ్ దగ్గర చాలా మంది పిల్లలు, గుడ్ షెపర్డ్ పిల్లలు అయితే గానీ కాలేజీకి వచ్చే పిల్లలు రాకపోకలు చాలా మంది ఉంటారు. ఎన్జిఓస్ కాలనీ వాళ్ళు ఇక్కడ రాకపోకలు జరుగుతూ ఉంటాయి. ఈ బ్రిడ్జికి ఎటువంటి ప్రికాషన్ లేదు. చాలా మంది దాంట్లో పడి చనిపోవడానికి కారణాలు ఉంటాయి. చిన్న పిల్లలు దాంట్లో పడితే చనిపో చనిపోతారు. కనుక మున్సిపాలిటీ వారు ఎప్పుడైనా కనికరించి ఈ బ్రిడ్జికి ప్రికాషన్ చేయవలసిందిగా కోరుతున్నాను.
హలో nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా నంద్యాల న్యూస్ టెన్ ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.